20 తారీఖు నాడు మంగళవారం రోజు ఇనుగుర్తి గ్రామంలో అఖిలపక్ష కమిటీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం శిథిల వ్యవస్థలో ఉన్నందున కమిటీ కూర్చొని ఇనుగుర్తిలో ఉన్న ఎంపీ వద్దిరాజు రవిచంద్ర గారు వద్దకు వెళ్ళి కంస విగ్రహం గురించి మాట్లాడవలసింది కానీ ఇనుగుర్తి గ్రామంలో అఖిలపక్షం తీర్మానం చేసినాం. అట్టి పరిస్థితుల్లో దాదాపు ఒక 20 మందిని రెండు కార్లు తీసుకొని సాయంత్రం పూట సార్ దగ్గర పోవడం జరిగింది. మేము వచ్చిన వెంటనే సార్కి ఏం తెలియగానే మాకు భోజన వసతి కల్పించి గ్రామస్తులు అందరితో మర్యాదపూర్వకంగా మాట్లాడి ఇనుగుర్తి గ్రామంలో మండలంలో ఉన్న గ్రామాలు నాలుగు గ్రామాలను గ్రామ పంచాయతీలను ఎంపీ గారు, నరేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, నేను అందరం కలిసి గ్రామాన్ని డెవలప్ చేయాలని కృతనిశ్చయంతో ఉన్నాం. హై స్కూల్ డెవలప్ గురించి కోటి రూపాయలు, 5 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుండి కేటాయించి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కన్నా ఎక్కువ స్కూల్ని డెవలప్ చేయాలి. భారతదేశంలో మన గ్రామం ఇండియా క్యాప్టెన్గా నేను ఒక ఇండియా కెప్టెన్ వెంకటనారాయణ, నేను ఒక రాజ్యసభ సభ్యునిగా ఉన్నందున నా గ్రామంలో పుట్టి పెరిగిన మీ అందరితోని పార్టీలకు అతీతంగా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు పార్టీతో పని లేదు, గ్రామంతో పేద ప్రజలతోని అందరితో ఉన్నది. నేను ఒక బీఆర్ఎస్ క్యాండిడేట్నైనా నా ఇనుగుర్తిని డెవలప్ చేయాలని ఎంపీ గారు చెప్పడం జరిగింది. ఇట్టి పరిస్థితులలో మరియు మురళీనాయక్ గారు, వేం నరేందర్ రెడ్డి ముఖ్యమంత్రి సలహాదారుడు, మరియు పోరిక బలరాం నాయక్ ఎంపీ గారు, రవిచంద్ర గారికి మీరు ఈ విషయం కూడా తెలియజేయండి, భూమి గురించి కానీ ఏదైనా నాకు తెలియజేసిన వారు కూడా తెలియజేయండి చెప్పడం జరిగింది. అంటే ఈ విషయంలో కొంచెం నేను బాధపడుతుండగా నేను తలకాయ కింద పెట్టి నా ఇంట్లో ఉన్న పరిస్థితుల బట్టి కింద నేను తలకాయ పెట్టి ఏడుస్తుండగా ఆయన వచ్చి ఓదార్చి, బాబురావు నేను మీకున్నా, నేను ఏం బాధపడకు, ఎట్టి పరిస్థితుల్లో మీకు అండదండగా ఉంటా, బాబురావు నువ్వు చాలా ఇబ్బందులో ఉన్నావు అని చెప్పి నా రెక్క పట్టుకొని తీసుకుపోయిన అల్ప సంతోషమైన ఒక వ్యక్తి నా మీద కండువా కప్పి మా బాబన్న కూడా మా టీఆర్ఎస్ పార్టీ కొత్తడు అని చెప్పడం జరిగితే నేను ఒప్పుకోలేదు. అందరి సమక్షంలో నేను అన్నా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటా, నాకు నా ఇంటికి నేను ఇందిరాగాంధీ కుటుంబాన్ని నమ్ముకున్నా, రాజీవ్ గాంధీని నమ్ముకున్నా, సోనియా గాంధీని నమ్ముకున్నా, రాహుల్ గాంధీని నమ్ముకున్నా, రాజశేఖర్ రెడ్డిని నమ్ముకున్నా, ఇప్పుడున్న ప్రజానాయకుడు, కలవాడి నిలబడి కష్టపడి జైలు పాలై పార్టీని ఒక తాడి మీద తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారు సమక్షంలో మేము పనిచేస్తున్నాం. మరి మా మహిబాద్ నియోజకవర్గంలో కూడా ఎలాంటి తగాదా లేకుండా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నరేందర్ రెడ్డి గారు అందరి సమక్షంలో ఏ గ్రామానికైనా వచ్చి పోతూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, కార్యకర్తలతో పనిచేస్తూ ఉన్నారు. మేము సంతోషంగా ఉన్నాం. నేను ఇప్పటివరకు నేను కాంగ్రెస్లోనే ఉన్నా. మీరు ఎలాంటి అపోహలు పెట్టుకోకూడదు. నా జీవితమే కాంగ్రెసు. మా ఇల్లు గత 100 సంవత్సరాల నుంచి మా కుటుంబమే కాంగ్రెసు. మీ ఇందిరాగాంధీ నమ్ముకున్న వాళ్ళు ఉన్నోళ్ళం, కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న ఉన్నోళ్ళం. దాదాపుగా మేము మండలం సాధించడానికి ఎన్నో పలు కేసులు పెట్టిండ్రు. మరి అది కాంగ్రెసు నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మహిబాద్కి వచ్చినప్పుడు మా ప్రభుత్వం వస్తే మీ తెలంగాణ మేము ఇనుగుర్తి మండలం ఇస్తామని ప్రకటించిన వెంటనే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం చొరవ తీసుకొని, మరి రవిచంద్ర గారి చొరవ తీసుకొని ఆయన వెంబడి ఉండి, ఆయన వెంటుండి మమ్మల్ని తిప్పుకొని మరి సీఎం గారిని, హరీష్ రావును వీళ్ళందరినీ మెప్పించి మరి శంకర్ నాయకును ఆధ్వర్యంలో, రవిచంద్ర ఆధ్వర్యంలో మండలం ప్రకటించడం జరిగింది. అటు విషయానికి ప్రకటించిన వెంటనే మరి భూములు కావాలి, పోలీస్ స్టేషన్ కావాలని ఎమ్మెల్యే గారికి, మురళీ నాయక్ గారికి నేను ఫిర్యాదు చేయడం జరిగింది గ్రామం తరఫున. మీకన్నా ముందుగా నేనే ఇనుగుర్తి భుజాల మీద వేసుకొని డెవలప్ చేస్తాను సిద్ధంగా ఉన్న బాబురావు అన్న, మీరు ఎలాంటి పరిస్థితి లేదు, నాకు ఇప్పుడు ప్రభుత్వ భూమి ఒక 5 ఎకరాలు కావాలి వెంటనే అంటే నేను సర్వే నెంబరు 957 26 864 సర్వే నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అనుకోకుండా ఇది జరిగింది. నేను కాంగ్రెస్ వాదినే, కాంగ్రెస్ పార్టీనే, సోనియా గాంధీ నమ్ముకొని, రాహుల్ గాంధీ నమ్ముకొని బ్రతుకుతున్న నా కుటుంబం, నా గ్రామము, మేము ఎన్ని కష్టాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. ఇప్పటికైనా మేము కాంగ్రెస్ పార్టీలో ఉంటాం. కావాలని మేము ఏం చెప్పలేదు. పార్టీ నమ్ముకున్న బతాం, పార్టీ మా తత్వం, నాదే పార్టీ, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. ఏ దేనికైనా స్థానిక సంస్థ ఎన్నికలలో కృషి చేసి కష్టపడి మేము ఎన్నుకోవడానికి, మేము గెలిపించుకోవడానికి పనిచేస్తామని కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.